హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి అని కోరుకుంటున్నాను. ఏంటండి ఎలా ఉన్నారు? మా ఛానల్ చూస్తున్నారా అండి? ఈరోజైతే హౌస్ క్లీనింగ్ వ్లాగ్ అయితే చేస్తున్నానండి. పండగ వచ్చేస్తుంది కదా, హౌస్ అయితే క్లీన్ చేస్తున్నానండి. Christmas పండగ కదా. మొత్తం అయితే సర్దు కిందకి తీసేస్తున్నాను. మొత్తం సామాన్లు మొత్తం తోమి బూజులు మొత్తం దులిపి నీట్గా హౌస్ క్లీన్ చేయాలని ఈరోజు స్టార్ట్ చేశానండి. నాతో పాటు మా అత్తయ్య కూడా సాయం వచ్చారండి. మొత్తం సామాన్ అంతా అయితే కిందకి దించేయాలి. అయితే బెడ్ మీద దుమ్ము పడిపోతుందని మ్యాట్ అయితే వేసాను. మొత్తం సామాన్ మొత్తం దించేస్తున్నాను. అది ఎక్కడానికి కూడా ప్లేస్ లేదని ఫస్ట్ నుంచునే తీసేస్తున్నాను మొత్తం.
హాయ్
ఇక డ్రెస్తో కంఫర్ట్ లేక షర్ట్ అయితే వేసుకున్నాను.
ఏంటి నీట్గా వస్తున్నా స్కూల్కి?
వీడియో అయితే పాప తీస్తుంది, అంత క్లారిటీ ఉండదు, సారీ ఫ్రెండ్స్. అయితే పాపను తీయమన్నాను. ఈరోజు చాలా వర్క్ ఉందండి, అసలు చాలా పని ఉంది. ఏ టైంకి అయిద్దో కూడా తెలీదు. వ్లాగ్ అంతా అయితే తీస్తున్నాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. స్పీడ్ అయితే పెట్టాను, ఎక్కువసేపు చూడలేరని స్పీడ్గానే పెట్టాను. చూసేద్దాం ఫ్రెండ్స్ వ్లాగ్ని.
ఆడకు.
సామాన్ అంతా అయితే మొత్తం కిందకైతే దించేసాను. ఇంకా చూడండి చెత్త ఎలా ఉందో. అత్తయ్య సాయంతో మొత్తం అయితే తీసేసాను. ఇప్పుడు అంతా క్లీన్ చేసుకుంటా రావాలి. అదే అమ్మ వస్తానంది సామాన్ తోమడానికి. అమ్మ వచ్చాక సామాన్ మొత్తం అయితే తోముతానంది. నేను ఇక కడుక్కుని నీట్గా బూజులు దులుపుకుని గదిలో మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. అయితే ఈ రెండో గదిలో మొత్తం కూడా చాలా డస్ట్ ఉందని మొత్తం కూడా పైన మిద్ది మీద చిన్నప్పుడే ఉయ్యాళ్ళు ఇవన్నీ చాలా ఉంటాయి. మొత్తం కూడా కిందకైతే తీసేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
నిచ్చెన సాయంత్రం అయితే ఎక్కేసాను.
బాగున్నారా? మా అమ్మ చూడండి ఎలా చేస్తుందో పనులు. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? మా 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 అమ్మ వీడియోస్ చేస్తే లైక్ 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 చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మా కొత్తలు కట్టారు. మసాలా తొలకి ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఫ్రిడ్జ్ ఉన్న రూమ్ కూడా అయితే మొత్తం అయితే క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను మొత్తం. అందుకని చూసారా అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అటు ఉండేది, ఇటు మార్చాను. ఫ్రిడ్జ్ని ఇటు పెట్టాను. సర్దినప్పుడల్లా మార్చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఏంటో మరి నాకెందుకో కుదరకపోతే మార్చేయాలనిపించింది. అసలుకైతే ఫ్రిడ్జ్ ఉన్న చోట డ్రెస్సింగ్ టేబుల్ ఉండితే డ్రెస్సింగ్ టేబుల్ ఉన్న చోట ఫ్రిడ్జ్ ఉండేదనమాట. మళ్ళీ ఇప్పుడు సర్దినప్పుడు ఇటు మార్చేసాను అనమాట. మొత్తం బూజులన్నీ క్లీన్ చేసుకుని రూమ్ మొత్తం క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. మా వ్లాగ్ ఎలాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో, నచ్చుతున్నాయా లేదా. ఇంకొంచెం చూడండి, పిల్లలైతే బయట ఆడుకుంటున్నారు. ఇక అమ్మ అత్తయ్య సాయంతో అయితే ఇక నేను సామాన్లు అయితే తోమేస్తున్నాను. అయితే వాళ్ళిద్దరూ తోమేస్తామన్నారు. ఇక మేము నిన్న బూజులు గట్టా దులుపుకుంటున్నాను. ఇక రూమ్ అయితే క్లీన్ చేసేసి కడిగేయాలన్నమాట. మా వీడియోస్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. విండోస్ అయితే క్లీన్ చేస్తున్నాను. చీపురు కడత కొంచెం పాడైపోతాయి అని బ్రష్తో అయితే క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ ఏమొచ్చేసి tamirchi sudha. Support చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పనికి మా వారు కూడా వచ్చేసారనమాట. ఇక ఆయన కూడా సాయం ఉన్నారు. వీడియో తీయమంటే ఇక జూమ్ చేసుకుంటూ బూజులు పట్టేస్తున్నానే జూమ్ చేసుకుంటూ తీస్తున్నారు ఆయన. కిటికీ క్లీన్ చేసినంతసేపు కూడా వీడియో చేస్తూనే ఉన్నారు. అంటే స్లో చేస్తున్నాను తీస్తున్నారో స్పీడ్గా చేస్తున్నానో తీస్తున్నారో తెలియదు కానీ వీడియో మట్టుకి ఆపలేదనమాట. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అమ్మ చూడండి ఎలా చేస్తుందో పనులు. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? మా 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 అమ్మ వీడియోస్ చేస్తే లైక్ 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 చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మా కొత్త ఇల్లు కట్టారు. మా శైల తులసి ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా తోమి పైన సర్దేస్తాం, కడిగేస్తున్నాం.
ఒక రెండు కుర్చీలు ఉంచుకొని కనబ పైన పెట్టేసుకోండి.
Bye friends.
అయిపోయిందా?
సెకండ్ రూమ్ అయితే మొత్తం క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తున్నా. డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం షెల్ఫ్లు అన్నీ కూడా మొత్తం అయితే తుడుచుకుంటూ వచ్చేసి తడి ఉంది కదా అని మొత్తం అయితే క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఒక పక్క అయితే పిల్లలు అయితే వేడి చేస్తున్నారు, విసుకుని చేస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్గా చేసుకుంటూ అయితే వచ్చేస్తున్నాను అనమాట. మా వ్లాగ్ ఎలాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా క్లీనింగ్, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేస్తాను. మొత్తం కడుక్కుంటూ అయితే వచ్చేసాను. అయితే ఇక్కడ పెయింటింగ్స్ వేయాలి. శుద్ధ ముక్కతో వేద్దామంటే కనిపించు కదా అని ఇక వైట్ పెయింట్తో వేద్దామని ఇంకా వేయలేదనమాట. అక్కడ క్లీనింగ్ అయితే అయిపోయింది.
ఇది పాము చేపలు పాడేసారు చూడు.
ఇంకా సర్దాలి.
Thanks for watching friends.